ఎక్కడైనా తగులుతాయి కూడా. కాబట్టి జాగ్రత్తగా మనం గుర్తు పెట్టుకోవాలి. సో న్యూస్ పేపర్ రీడింగు, ఒక నోట్బుక్ పెట్టుకోవాలి, నిరాశ వదిలేసేయాలి. ఎస్, మేము బ్రహ్మాండంగా ఒక కాలేజీ ప్రొఫెసర్ కంటే కూడా బ్రహ్మాండంగా ముందుకు పోగలము. ఒక నలుగురితో మాట్లా ఉపగ్రహాల మీద రాయించాలి అంటే శ్రీహరికోట షార్ సెంటర్లో సీనియర్ సైంటిస్ట్గా పనిచేసి రిటైర్ అయిన ఆయన ఉంటే ఆయన్ని బతిమలాడుకొని వారం రోజుల పాటు, సార్ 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 మీరు ఇంగ్లీష్లో రాసి పెడితే మా వాళ్ళు తెలుగులో రా చేస్తారు సార్. ఎందుకని చాలామంది శాస్త్రవేత్తలు తెలుగుకు దూరం అయిపోయారు. ఇంగ్లీష్లో వాళ్ళు ఇస్తారు, వాళ్ళు ఇంగ్లీష్లో ఇచ్చిన దాన్ని మళ్ళీ తెలుగు కంటిన్యూటీ ఉండాలి. ఒక కొండ ఉంది, ఈ కొండ మనకు ముందున్నప్పుడు కొండ ఉంది, ఇప్పుడు ఉంది, భవిష్యత్ తరాలకి కూడా కొండ జాగ్రత్తగా అప్పగించిపోవాలి. కానీ అప్పగిస్తున్నామా? కొండని కొట్టేసి వాటికి పోయినప్పుడు చెప్తుంటారు, ఆ అపప్రద పోతుంది. లేదంటే ఎవరైనా ఇస్తే ఆ ఆ ఎన్విరాన్మెంటలిస్టే చెప్తారు, భలే వాడే, భలే మంచి రిపోర్టర్ అయినా, ఎన్విరాన్మెంటల్ అంటే పరిగెత్తుకొస్తాడే బాబు ఆయన. రాజకీయాలు రాజకీయాలు రాస్తారు వాళ్ళు, రాజకీయాలు అంటే జనం.